హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో ఆలు మిల్ మేకర్ గ్రేవీ కర్రీని మటన్ చికెన్ కంటే దీటుగా ఏ విధంగా టేస్టీగా చాలా యమ్మీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా వేడి నీళ్ళని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అందులోకి ఒక 1 కప్పు మిల్ మేకర్లను వేసుకోండి. ఇలా వేసుకున్న మిల్ మేకర్లు ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే ఉబ్బిపోతాయి, మెత్తపడతాయి. తర్వాత స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక 4 చిన్న చిన్న బంగాళదుంపలను తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా సైజు ఉండేటట్టు చూసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక 3 ఆనియన్స్ని, అలాగే 3 పచ్చిమిర్చిని, టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆనియన్ ముక్కల్ని వేసుకోండి. తర్వాత టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చిని సగానికి తుంచి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కొన్ని పుదీనా రెమ్మల్ని వేసుకోండి. మూత పెట్టుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 3.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆలు ముక్కల్ని వేసుకొని ఆలు ముక్కలు ఆయిల్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కల్ని వేసుకొని మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే ఆయిల్ లేకుండా తీసుకోండి. తీసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకుని ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా హాట్ వాటర్లో పెట్టుకొని స్క్వీజ్ చేసుకున్న మిల్ మేకర్ ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ కడాయిని వాష్ చేసుకుని మళ్ళీ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఒక 1 టీ స్పూన్, అలాగే ఒక బగారాకుని సగం తుంచి వేసుకోండి. 2 ఎండుమిర్చి వేసుకుని తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ఆనియన్ ప్యూరీని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగానే మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఈ గ్రేవీని మనం కొంచెం పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటుంటేనే మనకు ఆయిల్ కొంచెం రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనము 2 టీ స్పూన్ల కారం, ఒక 1 tea spoon garam masala, 1 tea spoon జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కారం స్పైసెస్ అన్నీ వేసుకొని ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే మనకు కారం అనేది ఆయిల్లో పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోండి. ఈ విధంగా పెరుగు వేసుకొని కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేసారంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది, పెరుగు కూడా చక్కగా కలిసిపోతుంది. తర్వాత ఇందులోకి మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఆ వాటర్ని వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకున్నట్లయితే ఆయిల్ కొంచెం పైకి తేలుతుందండి. ఇప్పుడు మూత తీసి కలియబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఆలు మిల్ మేకర్ ముక్కల్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ముందుగా అయితే పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చూడండి, 5 నిమిషాల తర్వాత నేను మూత తీసాను. ఆయిల్ అంతా పైకి తేలింది. స్పైసెస్ కూడా మిల్ మేకర్కి ఆలుకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. మనం ఇప్పుడు పైనుంచి కొత్తిమీరని యాడ్ చేసుకొని అలాగే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ కసూరి మేతిని తీసుకొని ఈ విధంగా రబ్ చేసి వేసుకున్నట్లయితే చాలా చాలా tasty yummy aloo meal maker gravy curry చాలా బాగుంటుంది. మటన్ చికెన్ కంటే ధీటుగా ఉంటుందండి టేస్ట్ అనేది. అన్నంలోకైనా చపాతీ పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా జీరా రైస్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా స్టవ్ని ఆపేసి పక్కకు దింపేసి మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే aloo meal maker gravy curry ready అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.